హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సూపర్ రెసిపీ అండి. ఇది వచ్చేసి బోటీ అండి. ఫస్ట్ అయితే బోటీ నీట్గా క్లీన్ చేసేసి కుక్కర్లో వేసేసి ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చి ఉడికిచ్చి పక్కన పెట్టేసుకున్నానండి బోటీని. మనం ఒక 5-6 విజిల్స్ రానిచ్చామంటే కానీ బోటీ 80% ఉడుకుతుందండి, బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ ముక్కలు అయితే ఇలాగ వచ్చేసాయి. మొత్తం అయితే బాగా వేడి వింది ఉన్నాయండి. ఇవి చల్లార్చుకుని పక్కన పెట్టేసుకోవాలి మనము. ఇవి మనం ఇలా పట్టుకొని పీసెస్ కట్ చేస్తే కానీ విరిగేటట్టు ఉండాలండి బోటి మాత్రం. ఇది వచ్చేసి ఫ్రైకి అండి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. బోటి ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ బోటి దొరికితే కానీ తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందండి, స్పైసీగా చాలా బాగుంటుందండి. మా వారికి అయితే చాలా బాగా నచ్చిందండి బోటి ఫ్రై అయితే. చూడండి, ఈ మాదిరి చుంచుగా మనకి ఇరిగేటట్టు ఉండాలండి. బోటిని అయితే ఒక ప్లేట్లో తీసి చల్లారిచ్చానండి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి అది చిటపటలాడేంత వరకు చూసుకోవాలండి మనము. చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు అనేది కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయాలండి. పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి అలాగే 2 పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసి వేసేసానండి. వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్ది 2 రెమ్మలు అయితే కరివేపాకు వేసేసానండి. వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి మనం వీటిని అన్నిటినీ. దోరగా వేగాలండి. ఉల్లిపాయలు అనేది మాడకూడదు. అలాగే కరివేపాకు అన్నీ మనం ఫ్రై చేసేసుకోవాలి. మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫ్రైలో వచ్చేసి బోటి ఫ్రైలో మనకు ఉల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగాయి కదా. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు దంచి ఫ్రెష్గా వేసామంటే కనుక ఫ్రై కానీ కర్రీ కానీ ఏదైనా సరే టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకున్నాం కదండి మనం. బాగా పచ్చివాసన పోయేదాకైతే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసి బాగా కలపాలండి దీన్ని మొత్తం మనం మాడకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మనకు పచ్చివాసన పోయి బాగా చిట్టుపట్లాడేంత ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బోటి అనేది ఇందులో వేసేసుకోవాలండి. బోటి మొత్తం అయితే ఇందులో వేసేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై అనేది చేసేసుకోవాలండి. మనకి 80% బోటి ఉడికింది కదా, ఇంకా 20% అయితే ఉడికితే సరిపోతుందండి. మనము బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బోటి వేగేటప్పుడు చిట్పట్ చిట్పట్ అని సౌండ్ వస్తుందండి, పేలేటట్టులాగా. అలాగనేసి మనం వదలకుండా ఫ్రై అనేది నిదానంగా బాగా మగ్గేలాగా చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బోటి. కానీ అడుగు అంటకుండా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేసేస్తున్నాం. ఆల్రెడీ పసుపు ఉప్పు మనం ఉడికించేటప్పుడు వేసాం కదా, చూసి వేసుకోవాలండి. ఇప్పుడు కూడా కొద్దిగా అలాగే టేస్ట్ సరిపడా ఉప్పు వేసాను, పసుపు వేసాను, అలాగే కారం వేసానండి. కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వేసానండి. స్పైసీగా ఉండడం కోసం అనేసి కారం అయితే 2 టేబుల్ స్పూన్ వేసానండి. స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి బోటి ఫ్రై మాత్రం. అలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం అడుగు అంటకుండా మాడకుండా కారం అవి వేసాం కదా, అలాగే కలుపుతూ ఉండాలండి. అప్పుడు ఫ్రై అనేది బాగా బోటికి అనేది మసాలా అంతా పట్టేస్తుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి ఇందులో మాత్రం అసలు. అలాగే ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర, గరం మసాలా అండి. 3 మసాలాలు అయితే వేసేసుకోవాలి మనము. అంతేనండి. ఇందుకు వచ్చేసి మసాలా ఏమి అవసరం లేదు, ఏమి శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఈజీగా కూడా ప్రిపేర్ చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రం బోటి ఫ్రై. ఒట్టిదే తినేస్తారండి. ఇలాగే ఇచ్చామంటే కనుక ఫ్రై చేసి పిల్లలు అనేది చాలా బాగా తింటారు కూడా ఇష్టంగా. వేసిన తర్వాత మసాలాలన్నీ వేసాం కదండి, ఒకదాని తర్వాత ఒకటి వేసేసి బాగా కలుపుకోవాలండి మనము. మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. బాగా మసాలాలంతా బోటికి పట్టేలాగా మూత పెట్టేసి దమ్ పెట్టేసామంటే కన్నా ఒక 2 మినిట్స్ బాగా మగ్గుతుందండి అందులోనే. చూడండి బాగా ఫ్రై అయింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా తయారైపోయిందండి బోటి మాత్రం. ఏదైనా కొద్దిగా సాల్ట్ తగ్గిందా అనేది ఈ సిచ్యువేషన్లోనే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించింది, కొద్దిగా అయితే యాడ్ చేశానండి. సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని బాగా పెట్టేసాను. చూడండి పొడి పొడిలాడుతూ బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్లీ కొత్తిమీరతో టచ్ చేద్దాం, అంతేనండి. టేస్టీ టేస్టీ బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి రసమన్నంలోకి నంచుకోవడానికైనా సరే, ఓన్లీ రోటీ, చపాతీ, రైస్ దేనికైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఒట్టిదైనా తినేయచ్చండి, తినేయాలనుకుంటే ఒట్టిదైనా అలాగే తినేయచ్చండి. పిల్లలు అంత బాగా ఇష్టపడతారు కూడా. స్పైసీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. టేస్టీ టేస్టీ బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది బోటి ఫ్రై మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.